కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి ఓటమికి కాంగ్రెస్ కార్యకర్తలే కారణమా? కాంగ్రెస్ ఓటమికి MSSO సభ్యుల ప్రచారమే ఓటమికి దారితీసిందా? గ్రామాల్లో సర్పంచ్ ఎన్నికలు చిచ్చురేపుతున్నాయి. కాంగ్రెస్ కార్యకర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. మెదక్ జిల్లా రామాయంపేట మండలం కాట్రియాల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి అల్లాడి లావణ్య రమేష్ పోటీ చేశారు. ఇదే క్రమంలో అల్లాడి లావణ్య సమీప అభ్యర్థి చేతిలో 60 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. అయితే కాంగ్రెస్ పార్టీకి చెందిన కొందరు కార్యకర్తలు, MSSO సభ్యులు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి వ్యతిరేకంగా ప్రచారం చేయడం వల్లనే ఓటమి పాలయ్యారంటూ కాంగ్రెస్ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేశారు. కాట్రియాల గ్రామంలోని పెద్దమ్మ దేవాలయం వద్ద ఉదయం నుండి బైఠాయించిన కాంగ్రెస్ కార్యకర్తలు పార్టీకి వ్యతిరేకంగా పోరాటం చేసిన, ప్రచారం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని ఆగ్రహం డిమాండ్ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన నలుగురు సభ్యులు, MSSO నాయకులతో పాటు కొందరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి వ్యతిరేకంగా ప్రచారం చేయడం వల్లే కేవలం 60 ఓట్ల తేడాతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓటమి చెందారని ఎమ్మెల్యే రోహిత్ రావు, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు వీరిపై చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ నాయకులు డిమాండ్ చేస్తున్నారు.
ఎలక్షన్లల్లో మేము గెలుస్తామనే ఉద్దేశంతో మేమంతా పిల్లలు, భార్యలు, పిల్లలు అంతా కలిసి మేము మొత్తం మంచి ప్రచారం చేసినాం. అంటే మనం ఒక్క రూపాయి లేకుండా ఖచ్చితంగా మేము గెలుస్తామనేది, బంపర్ మీద గెలుస్తాం, రన్నింగ్ పాయింట్ అనుకున్నాము. అయితే అదేంటో మళ్ళీ ముగ్గురు కోవిడ్లు కలిసి అక్కడ బ్యాట్ గుర్తు వేరే గుర్తు చెప్పుకుంటా నలుగురు క్యాండిడేట్లు అట్లా చేసి మమ్మల్ని ఎంత గురవుతున్నామో ఇవాళ మాకంత ఇది మాకు చెప్పని కొంత అసలేదు. దేవుని చెప్తున్నా, దేవుని వచ్చేసి అయితే ఇప్పుడు ఉంటామని 12 గంటల టైం చెప్పినాము. టైం మిస్ చేసి వాళ్ళు ఆల్రెడీ ఇప్పటిదా కూడా బస్ స్టాండ్లో ఉన్నారు ఆ క్యాండిడేట్లు. ఇప్పుడే ఏడుపాయల పోయినామని చెప్తున్నారు. అవన్నీ అబద్ధాలు. అయితే వాళ్ళు ఏమన్నారు అడుగుతారో నాకు బయట పడతాయో ఉద్దేశం అని భయం పడి అది దిగ్గపోయారు. అయితే ఒక హనుమాన్ అన్న క్యాండిడేట్ ఉన్నాడు. ఆయన ఆల్రెడీ చెప్తున్నాను, వచ్చిండు, ఆయన సమాధానం చెప్పిండు. వాళ్ళు కూడా కరెక్ట్ సమాధానం చెప్తే పిల్లలు ఏం మాట్లాడుతూ విన్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే, మా వాళ్ళే, మా వాళ్ళు ఉన్నోళ్ళే. ఈయన చెప్పుకుంటా వార్డు నెంబర్లలో పోయకుండా వార్డు నెంబర్ గుర్తు ఒకటే చెప్పుకున్నారు. మన ఉంగరం గుర్తు చెప్పలేరు, వేరే బ్యాట్ గుర్తు చెప్పారు. అట్లా మనం మైనస్ అయినాం. మళ్ళీ ఎలక్షన్ కావాలని మా మైనంపల్లి గారికి కానీ ఇంకో మీ తప్పులు క్షమించాలని. కమ్మ రమేష్ చారి, గొల్ల నరేష్, హనుమన్లు ఉన్నారు మనం. సందీప్ మన సందీప్ అంటే వాడి నెంబర్ ఇప్పుడు తెలిసిన వాడి నెంబర్, తప్పుడు ప్రచారం చేసాడు. అలా వాళ్ళ మన సర్పంచ్ చెప్పలేడు. అంత మైనస్ అయింది మనకు. బ్యాట్ కొట్టు రాసే ఆరుగురు నెంబర్ అలా ఒక ఇద్దరు నెంబర్లు వచ్చారు. ఇంకా తక్కువ ముగ్గురు నెంబర్లు వచ్చారు. ఇంకా ముగ్గురు ఇంకా ముగ్గురు వచ్చారు. ముగ్గురు ఉన్నారు.
వార్డు మెంబర్ ముగ్గురు వచ్చారు.
ముగ్గురు, ఆరుగురు.